స్వాతంత్ర సంగ్రామంలో వీరోచిత పోరాటం చేయడంతో పాటు భారత ఉప ప్రధానిగా దేశానికి ఎన్నో సేవలు అందించిన మహనీయుడు బాబు జగజీవన్ రామ్ అంటూ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే మస్తాన్వలి కొనియాడారు. జగజ్జీవన్ రామ్ 118వ జయంతి సందర్భాన్ని పురస్కరించుకుని మార్కెట్ సెంటర్లోని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనమైన నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో బాబు జగజీవన్ రామ్ అణగారిన వర్గాల మేలు కోసం చేసిన సేవలను ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు పార్టీ నాయకులు పాల్గొన్నారు.
పూజ్య బాబు జగజీవన్ రామ్ గారు మాజీ ప్రధాని, మాజీ రక్షణ శాఖ మంత్రి, మాజీ టెలికాం శాఖ మంత్రి, మాజీ కార్మిక శాఖ మంత్రి, 50 సంవత్సరాల పాటు సుదీర్ఘకాలం పాటు రాజకీయ జీవితం. తన 75-80 సంవత్సరాల జీవిత కాలంలో 50 సంవత్సరాలు పార్లమెంటరీ జీవిత కాలం. ఈ దేశంలో అనేక సంస్కరణలు ఏ మంత్రిత్వ శాఖలు తీసుకున్నా కూడా, మరీ ముఖ్యంగా కార్మిక విభాగంలో నేటికి కూడా ఆయన తీసుకొచ్చినటువంటి పెన్షన్ విధానం, ఆ రోజు తీసుకున్న నిర్ణయం అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భం గుర్తు చేస్తూ ఉన్నాను. రైల్వేల్లో రైల్వే మార్గాలు కానివ్వండి, ఆయన తీసుకొచ్చినటువంటి విధానాలు, అట్లానే రక్షణ శాఖ మంత్రిగా ఇండియాకి పాకిస్తాన్కి యుద్ధం జరిగితే మన సైనికులతో పాటు రక్షణ సరిహద్దుల్లో మన సైనికులకు అండగా నిలబడి మాట్లాడినటువంటి గొప్ప మేధావి. ఆ విధంగా దేశంలో సంస్కరణలు తీసుకురావడంతో పాటుగా ఈ దేశంలో అణగారిన వర్గాలకు కూడా అండగా ఉండాలని ఆ ఆలోచన విధానం భారతదేశానికి, జాతికి సుభిక్షమైనటువంటి పరిపాలన, అన్నదమ్ముల అనుబంధం ఉంటుంది అని చెప్పి నమ్మి, మరీ ముఖ్యంగా దళిత వర్గాల్లో, అణగారిన వర్గాల్లో జీవితంలో వికాసం కోసం పనిచేసినటువంటి గొప్ప మేధావి. అటువంటి మేధావిని మరలా స్మరించుకోవడం కోసం గుంటూరు నగరంలో ఇప్పుడు కనిపించేటటువంటి ఈ బాబు జగజీవన్ రామ్ గారి విగ్రహం కాంగ్రెస్ హయాంలో మేము ప్రభుత్వంతో పోరాడి చాలా పెద్ద విగ్రహాన్ని తీసుకొచ్చినటువంటి చరిత్ర. ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీ.